నేటి నుండి telangana assembly బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించినటువంటి బడ్జెట్కు సంబంధించినటువంటి సమావేశాలు ఈ రోజు నుంచి ప్రారంభం కానున్నాయి. ప్రధానంగా నాలుగిటి పైనే ప్రధానమైనటువంటి దృష్టి ఆ బిల్లులకే ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడానికి కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఒకసారి చూద్దాం. నేటి నుంచి బడ్జెట్ సమావేశాలు నేటి ఉదయం పదకొండు గంటలకు ప్రారంభం. ఈ నెల ముప్పై ఒకటి వరకు కొనసాగే ఛాన్స్. తొలి రోజు సంతకాలకే సంతాపాలకే పరిమితం. వెంటనే బీసీఏ మీటింగ్లో షెడ్యూల్ ఫిక్స్. ఇరవై నాలుగున రుణమాఫీపై స్వల్పకాలిక చర్చ. ఇరవై ఐదున ఉభయ సభల్లో బడ్జెట్ సెషన్కు హాజరు కానున్న కేసీఆర్, బీఆర్ఎస్ వర్గాల వెల్లడి. ఇక మూడు సార్లకు ఇప్పటికీ రెండు సార్లు అసెంబ్లీలు అయినా కానీ ప్రతిపక్ష హోదాలో మాజీ సీఎం అయినటువంటి కేసీఆర్ పాల్గొనలేదు. ఆయన ఆరోగ్య సమస్యల వల్ల ఇప్పుడు మాత్రం ఈ బడ్జెట్ సమావేశాల్లో పాల్గొన్నారు. ఆయన హాజరవుతుండటంతో కొంత ఆసక్తికరంగా మారింది అసెంబ్లీ సమావేశాలు. ఈ బడ్జెట్ సమావేశాల్లో అనేక అంశాలు కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి కేసీఆర్ ఇప్పటికే ప్రకటించారు, ప్రతిపక్ష హోదాను కల్పించి ప్రజల పక్షాన మాట్లాడాలని ప్రజలు తనకు ఇచ్చారంటూ కూడా చెప్పారు. ఇక ప్రజా సమస్యలపై గలమెత్తడానికి ఆయన సిద్ధంగా అవుతున్నారు. సీఎంగానే కాకుండా గతంలో ఉద్యమ నాయకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ వాగ్దాటికి దాదాపు తెలంగాణలో ఎవరు సరిపోరని చెప్పొచ్చు. ఆయన వాగ్దాటిగా ఆయన అనేక ప్రసంగాలు కూడా చేసినటువంటి అనుభవం కలిగినటువంటి ఆ కేసీఆర్ ఈసారి ప్రతిపక్ష హోదాలో అసెంబ్లీలో ఒక ప్రజల పక్షాన మాట్లాడాల్సినటువంటి అవసరం ఉండటంతో ఆసక్తికరంగా మారిందని చెప్పొచ్చు. ఆయన ఈ సమావేశాల్లో పాల్గొంటున్నారు. నాలుగింటికే ప్రియారిటీ. బడ్జెట్లో వైద్య, విద్యం, విద్యా సంక్షేమం, వ్యవసాయానికి ప్రాధాన్యత. ప్రధానంగా బడ్జెట్లో విద్యా, వైద్యం, ఇవి విద్యా వైద్యము ప్రతి సామాన్యునికి అందాలి. అవి ఎక్కడ కూడా అందే పరిస్థితి లేదు. పేదలకు అవి ఒక మిథ్యగానే మారినాయి. ఇటు విద్య, వైద్యం రెండు కూడా ప్రైవేటీకరణ కావడము, భారతదేశ వ్యాప్తంగా కూడా కార్పొరేట్ శక్తులే వీటిని శాసిస్తూ ఉన్నాయి, ఒక వ్యాపారంగా మారాయి. ప్రభుత్వము వాటికి కేటాయింపులు ఎప్పుడు కూడా తక్కువగానే ఉండడము, ఆ పేదవారికి వైద్య వై విద్య అనేది గ్రామీణ ప్రాంతానికి అందడం లేదు. వాటి మీద చర్చ చేయాలని చేస్తూ ఉన్నారు. సంక్షేమము, యువతకు నిరుద్యోగ సమస్యలతో వెంటాడుతున్నటువంటి వారికి స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ కింద వారిని డెవలప్ చేయాలనే ఆలోచన చేస్తూ ఉంది. వాటి మీద వ్యవసాయానికి కూడా అత్యంతగా డెబ్బై శాతం ఆధారపడి ఉంటున్నటువంటి వ్యవసాయ రంగానికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలనే దృఢ సంకల్పంతో ప్రభుత్వం ఉందట. ఎల్లుండి అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్న భట్టి విక్రమార్క. ఇప్పటికే విద్యారంగంపై సీఎం రివ్యూ, వైద్య రంగంలోనూ సమూల మార్పులు, నిరుద్యోగ సమస్యలపై స్పెషల్ ఫోకస్, సంక్షేమంపై రాజీ పడొద్దని స్పష్టత, సెంట్రల్ సెంట్రల్ స్కీమ్లకు స్టేట్ మ్యాచింగ్ గ్రాంట్, ఆర్థిక దో ఆర్థికంగా దోహదపడుతుందనే భావన, పెండింగ్ ప్రాజెక్టులకు ఆ నిధులు కూడా ఇవ్వడానికి సిద్ధపడుతూ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి స్టేట్ బడ్జెట్ను ఎల్లుండి అసెంబ్లీలో రాష్ట్ర సర్కారు ప్రవేశపెట్టనున్నది. ఇందుకు ముఖ్యంగా విద్య, వైద్యం, సంక్షేమం, వ్యవసాయానికి ఎక్కువ మొత్తంలో కేటాయింపులు జరుగుతున్నాయన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఫిబ్రవరిలో సమర్పించినటువంటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్లోనూ ఈ రంగాలకు ప్రభుత్వం ప్రియారిటీ ఇచ్చింది. ఆరు గ్యారంటీలు, సంక్షేమం, ఉద్యోగాల భర్తీ తదితర హామీలతోనే అధికారంలోకి వచ్చామని కాంగ్రెస్ ఓపెన్ గానే చెప్తుంది. తాజాగా పూర్తిస్థాయి బడ్జెట్ సైతం వాటిని ప్రాధాన్యత తగ్గొద్దని ప్రభుత్వం భావిస్తున్నది. మరి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కన్నా ఈసారి నాలుగు రంగాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని చూస్తా ఉంది. ఇక మేము విడిగా కూర్చుంటామంట. కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు విడిగా కూర్చోవడానికి వారు సిద్ధమవుతా ఉన్నారు. స్పీకర్కు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరినటువంటి పది మంది ఎమ్మెల్యేల రిక్వెస్ట్, స్పెషల్ మీటింగ్ సిట్టింగ్ కూడా ఏర్పాటు చేయాలని, రెండు పార్టీలకు సమదూరంగా ఉంటామని విజ్ఞప్తి. నిర్ణయం వెల్లడించని సభాపతి శ్రీపతిరావు హయాంలో ఇలాంటి అరేంజ్మెంట్ కూడా జరిగింది. పది మంది ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. వారికి తమకు సపరేట్ స్థానాలు కల్పించాలని కోరుతా ఉన్నారు పది మంది కూడా. ఇటు కాంగ్రెస్ లో కూర్చున్నట్లయితే వారు అనర్హత వేటు పడే అవకాశం ఉంటుంది కాబట్టి పది మందికి స్పెషల్గా ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. గతంలో శ్రీపతిరావు ఉన్న సమయంలోనూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఇదే పరిస్థితి ఉండేది, సపరేట్గా కూర్చున్నారు. ఈ అంశం పైన ఇప్పుడు కీలకంగా ఆ చర్చ కూడా జరిగే అవకాశం ఉంది. ఇక మనము ఏడో పేజీలో చూద్దాం ప్రియారిటీకి బడ్జెట్కు సంబంధించినటువంటి అంశాన్ని. సంతాపాలకే పరిమితం కానుంది. పది గంటలకు ప్రారంభం కానున్న ఇరవై ఐదు నా మంత్రివర్గ భేటీ. అసెంబ్లీలో ఇరవై ఐదున రాష్ట్ర వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో ఇదే రోజు ఉదయం తొమ్మిది గంటలకు అసెంబ్లీ మీటింగ్ హాల్లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ భేటీ నిర్వహిస్తారు. ఈ భేటీలో బడ్జెట్ ప్రతిపాదనకు రాష్ట్ర ముఖ్య మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. గత ఏడాది డిసెంబర్ మొదటి వారంలో రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరింది. తొలి విడత సమావేశాలు డిసెంబర్ తొమ్మిది నుంచి ఇరవై ఒకటి తేదీ వరకు, రెండో విడత తొమ్మిది నుంచి పదిహేడు వరకు ఎనిమిది రోజుల పాటు జరిగాయి. బీసీఏకి ఇక హరీష్ రావు అసెంబ్లీ సమావేశాల తొలి రోజు స్పీకర్ శ్రీపాదరావు అధ్యక్షతన జరిగినటువంటి బీసీఏ సమావేశానికి బీఆర్ఎస్ ప్రతినిధిగా కడియం శ్రీహరి పాల్గొన్నారు. అయితే కడియం శ్రీహరి కాంగ్రెస్లో చేరడంతో ఇప్పుడు బీసీఏ సమావేశానికి హరీష్ రావు పాల్గొంటారు. ప్రతిపక్ష నేతగా కేసీఆర్ ఉన్నప్పటికీ ఆయన తరపున హరీష్ రావు పాల్గొనున్నారట. అసెంబ్లీకి బీఆర్ఎస్ రెడీ. అసెంబ్లీలో ప్రభుత్వాన్ని నిలదీసేందుకు బీఆర్ఎస్ పార్టీ రెడీ అయింది. ప్రభుత్వ వైఫల్యాలను సభలో ప్రస్తావించేందుకు సన్నద్ధమవుతుంది. అందుకు ఎనిమిది అంశాలను లేవనెత్తిందని భావిస్తున్నట్లు ప్రకటించింది. అందుకు సంబంధించినటువంటి అంశాల జాబితాను కూడా విడుదల చేసింది. నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, జాబ్ క్యాలెండర్ క్యాలెండర్ల కోసం ఉద్యమించిన వారిపై ప్రభుత్వ దమనకాండ, రాష్ట్రంలో శాంతి భద్రతల నిర్వహణలో వైఫల్యం వంటి అంశాలు ఈ జాబితాలో ఉన్నాయి. చేనేత కార్మికుల ఆత్మహత్యలపై ప్రభుత్వం నిర్లక్ష్యం, ఆరు గ్యారెంటీల అమలు, శాసనసభలో చట్టబద్ధత, రైతు రుణమాఫీ అమలు ఆంక్షలు, రైతు రుణమాఫీ అమలు అంశ ఆంక్షలు నష్టపోతున్నటువంటి రైతాంగం, పంటలకు మద్దతు ధర అదనంగా బోనస్ చెల్లింపుపై ప్రభుత్వ వైఫల్యాన్ని నిలదీయడానికి సిద్ధమవుతుంది బీఆర్ఎస్ పార్టీ. ఇక రానున్నటువంటి ఈ అసెంబ్లీ సమావేశంలో రసాబస జరిగే అవకాశం ఉంది. బడ్జెట్ సమావేశంలో ఒకరిపై ఒకరు విమర్శలు కురిపించుకునే అవకాశాలు కూడా బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక కేసీఆర్ పాల్గొంటుండడంతో అందరూ కూడా ఆసక్తికరంగా మారే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రజల పక్షాన ఆయన పోరాటం చేస్తూ ఉన్నారు. తమ వాణిని అసెంబ్లీలో సమావేశాల్లో వినిపిస్తానని కూడా చెప్తా ఉన్నారు. ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరిని పూర్తిగా వైఫల్యాలను ఎండగట్టడానికి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సిద్ధమవుతున్నారు. రాష్ట్ర ప్రజలంతా కూడా ఈ సమావేశాలని ఆసక్తిగా తిలకించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం